మరో ఎపిసోడ్కు స్వాగతం. ఈ రోజు మనం శివపురాణంలోని ఒక కథలో ప్రయాణించబోతున్నాం. కళ్యాణదుర్గ కథ. ఇందులో మహర్షి నారదుడు కూడా అహంకార పాశాన్ని నేర్చుకుంటారు. శిలనిధి మహారాజు బలమైన సామ్రాజ్య రాజధాని అద్భుత దృశ్యాన్ని అందించేది. ఆకాశాన్ని తాకే రాజప్రాసాదాలు, అలబాస్టర్ మరియు మార్బుల్తో నిర్మించిన దేవాలయాలు మెరిసిపోతుండేవి. ప్రకృతి తన శ్రేష్టతలో ఉందిలా కనిపించేది. అక్కడ పురుషులు మరియు మహిళలు మానవలోకంలో అత్యంత అందమైనవారిగా, దేవతలు మరియు ఆకాశదూతల వలె కనిపించేవారు. కళ్యాణదుర్గ వైభవాన్ని మాటల్లో వివరించడం చాలా కష్టం. దీన్ని చూసిన సన్యాసులు కూడా ఆశ్చర్యపడి ఆకర్షితులయ్యేవారు. తలుపులు రంగురంగుల తోరణాలతో అలంకరించబడి ఉండేవి. వీధుల్లో సుగంధ జలాలు చల్లబడేవి. ఈ ప్రత్యేక అలంకరణకు కారణం నారదునికి అర్థం కాలేదు. రాజు శిలనిధి నారదుని చూసి ముందుకు వచ్చి ఘనంగా ఆతిథ్యమిచ్చాడు. రత్నాలతో అలంకరించిన సింహాసనంలో కూర్చోబెట్టాడు. తరువాత తన కుమార్తె శ్రీమతిని పిలిపించాడు. శ్రీమతి న్యాయస్థానంలో ప్రవేశించి వినయంగా నారదుని పాదాలకు నమస్కరించింది. ఆమెను పరిచయం చేస్తూ రాజు ఇలా అన్నాడు. ఇది నా కుమార్తె శ్రీమతి. ఆమె ఇప్పుడు పోగండ వయస్సులోకి వచ్చింది. రేపు ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేస్తున్నాను. మీరు భూత, భవిష్యత్తు, వర్తమానం తెలిసిన మహర్షి. దయచేసి ఆమె చేతిరేఖలు చూసి భవిష్యత్తులో ఏమి జరుగుతుందో చెప్పండి. అలాగే రేపు స్వయంవరానికి హాజరై ఈ కార్యక్రమాన్ని వైభవంగా జరగనివ్వండి. నారదుని మనసు ఏదో విచిత్రంగా ఉల్లాసితమైంది. శ్రీమతి రూప సౌందర్యం కామదేవుని బాణాల్లా అతనిపై ప్రభావం చూపించింది. ఆమెను పెళ్లి చేసుకోవాలని అతడు నిర్ణయించుకున్నాడు. రాజుకి ఆమె లక్ష్మీదేవికి సమానురాలు, విష్ణువుకు సమానమైన వరుడిని పొందుతుందని చెప్పాడు. తరువాత వైకుంఠానికి వెళ్లి విష్ణుని ప్రార్థించాడు. శ్లోకం. శ్రియా సాతకుంభద్యుతిస్నిగ్ధకాంత్యా ధరణ్యా చ దుర్వాదల్శ్యామలాంగ్యా కలత్రద్వయేన అమునా తోషితాయ త్రిలోకీగృహస్థాయ విష్ణో నమస్తే. ఆది శంకరాచార్యులు రాసిన ఈ శ్లోకంలో విష్ణువును నమస్కరిస్తున్నారు. విష్ణుడు నారదుని ఉద్దేశాన్ని తెలుసుకుని కూడా ఆ విషయాన్ని పట్టించుకోనట్టుగా ఆతిథ్యం అందించాడు. నారదుడు విష్ణుని వెంటనే కోరాడు, ప్రభూ, ఈ స్వయంవర సమయానికి మీ రూపాన్ని నాకు ఇవ్వండి. విష్ణువు అంగీకరించాడు. నారదుడు కళ్యాణదుర్గకు తిరిగివచ్చాడు. విష్ణువు రూపంలో న్యాయస్థానంలో కూర్చున్నాడు. శ్రీమతి మళ్లీ న్యాయస్థానంలో ప్రవేశించింది. సేవకులు పుష్పహారాన్ని ఆమెకు అందించారు. రాజు ఇలా చెప్పాడు, ప్రియమైన రాజకుమారులారా, నా కుమార్తె తన వరుడిని ఎంపిక చేసుకోనుంది. అందరూ మర్యాదగా ప్రవర్తించండి. శ్రీమతి కొంచెం మొగ్గుచూపుతూ రాజకుమారుల చుట్టూ నడుస్తూ వాళ్ల ముఖాలు చూసింది. నారదుని దగ్గరకు వచ్చి అతని ముఖాన్ని చూసి అసహ్యించింది. అక్కడినుంచి ముందుకెళ్ళింది. నారదుడు ఆశ్చర్యపోయాడు. నిజానికి విష్ణువే మరో రాజకుమారుడి రూపంలో అక్కడ ఉన్నాడు.
విష్ణువు పరమభక్తురాలైన శ్రీమతి తన భక్తిశక్తితో ఆయనను గుర్తించింది. వెంటనే విష్ణువుకు హారాన్ని వేసింది. శిలనిధి ఆనందించాడు. విష్ణువు శ్రీమతిని తీసుకుని వైకుంఠానికి వెళ్లాడు. ప్రజలు ప్రశంసలు గుప్పించగా ఇతర రాజకుమారులు నిరాశతో వెళ్ళిపోయారు. నారదుడు చాలా దుఃఖించాడు. ఆయన ఎవరు? నిజంగా విష్ణువే అయితే నాకు ఇచ్చిన వరాన్ని ఎందుకు విస్మరించాడు? నేను ఏ తప్పు చేశాను? నేను పెళ్లి చేసుకోవాలని ఆశించడంలో తప్పేంటి అని ఆలోచించాడు. కోపంతో వైకుంఠానికి వెళ్లాడు. ఆయన తన ముఖాన్ని చూసినప్పుడు తన ముఖం కోతిలాగా మారిపోయింది. కోపంతో విష్ణువును శపించాడు. నీవు మానవ అవతారంలో ఒక స్త్రీ కారణంగా బాధపడతావు. ఆ సమయంలో వానరులు మాత్రమే నీకు సహాయం చేస్తారు. విష్ణువు మాత్రం ప్రశాంతంగా నవ్వాడు. లక్ష్మీదేవి ఆందోళన చెందింది. నారదుడు పశ్చాత్తాపంతో, ప్రభూ, నేను మిమ్మల్ని శపించిన పాపం నుంచి ఎలా విముక్తి పొందగలను? నా శరీరాన్ని చీల్చేయండి. అదే నిజమైన శిక్ష అని విలపించాడు. విష్ణువు ఓదార్చుతూ ఇలా అన్నాడు. నారదా, ఇది అంతా పరమాత్మ సంకల్పం. ఇప్పుడు శివుని శరణు పొందు. ఆయనే సృష్టి, స్థితి, లయాధిపతి. ఆయన దయా సదాశివుడు. బ్రహ్మ, నేను, లక్ష్మీదేవి కూడా ఆయనను ఆరాధిస్తాం. శివుని కథలు వినడం, దేవాలయాలకు వెళ్లి ప్రార్థించడం చేయు. అనంతరం నారదుడు వివిధ శివక్షేత్రాలను సందర్శించాడు. వారణాసిలో విశ్వేశ్వరుని, శ్రీశైలంలో మల్లికార్జునుని, కాళహస్తిలో కాళహస్తీశ్వరుని, చిదంబరంలో నటరాజుని, తంజావూరులో బృహదీశ్వరుని, మధురలో సుందరేశ్వరుని, మీనాక్షిని, రామేశ్వరంలో రామలింగేశ్వరునిని పూజించాడు. ప్రతి దేవాలయంలో ప్రార్థనలు చేస్తూ, ఈ పాపాన్ని ఇకపోతే నేను చేయను అని ప్రతిజ్ఞ చేశాడు. నిజమైన పశ్చాత్తాపాన్ని చూసి శివుడు నారదుని క్షమించాడు. నిజంగా శివుడు మరియు విష్ణువు మాత్రమే వారి అపహాస్యం చేసినవారిని కూడా క్షమించగలరు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. దేవుని ఆశీస్సులు ఎప్పుడూ మీతో ఉండుగాక.